ఒక పాపిని మరొక పాపి రక్షించలేడు. ఒక గుడ్డివాడికి మరో గుడ్డివాడు దారి చూపలేడు. రోడ్డు దాటియాలి. సపోజ్ ఒక రోడ్డు అమ్మిటి ఒక కళ్ళు లేని వ్యక్తి ఉన్నాడు, ఆయన రోడ్డు దాటాలి. ఆయన రోడ్డు దాటాలంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు వెళ్ళి చేయబట్టుకుని రోడ్డు దాటిస్తారు. మనకు కనపడింది కాబట్టి రోడ్డు మీద ఏదైనా వాహనాలు వస్తున్నాయా లేదా చూసుకొని జాగ్రత్తగా రోడ్డు దాటుతాం. మరి ఇక్కడ పరిస్థితి అది కాదు కదా. మరొక గుడ్డివాడు వచ్చి ఆయన రోడ్డు దాటేయాలంటే ఇద్దరికి ప్రమాదం జరిగింది.
హ్మ్.
బైబిల్లో ఒక మాట ఉంటుంది, గుడ్డివాడికి మరో గుడ్డివాడి దారి చూపించలేడు, ఇద్దరు కలిసి వెళ్ళి గుంటలో పడతారని. అట్లాగా నేను పాపిని అని హిందూ గ్రంథాలు చెప్తున్నాయి, బైబిల్ చెప్తుంది.
హ్మ్.
మరి నన్ను ఎవరు రక్షించాలా? ఒక పాపిని రక్షించాలంటే పరిశుద్ధుడు కావాలి.
హ్మ్.
ఒక పాపి మరొక పాపిని రక్షించలేడు. పరిశుద్ధుడు ఎవరు కనపడ్డారు నాకు? యేసుక్రీస్తు కనపడ్డాడు బైబిల్లో. సో ఆయనే చెప్తున్నాడు, పాపులను రక్షించడానికే నేను వచ్చాను, మీ పాపాల కోసం నేను ప్రాణం పెట్టాను అని అనేక చోట్ల ఆయన గురించి రాసి ఉంది. కాబట్టి నన్ను రక్షించేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు ఎవరై అంటే యేసుక్రీస్తు.